మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన పెద్దవాళ్ళు బల్లి గురించి అనేక నమ్మకాలు నమ్మేవారు. అంతేకాదు, మన భారతదేశంలో బల్లిపైన చాలా నమ్మకాలు ఉన్నాయి. బల్లి గురించి బలమైన నమ్మకాలు మన భారతదేశంలో అనాది నుండి ఉన్నాయి. మనం ఇంట్లో కూర్చున్నప్పుడు బల్లి మీద పడితే మన ఇంట్లో వాళ్ళు కంగారు పడతారు. వెంటనే బంగారు వస్తువును పట్టుకోమంటారు. థాయిలాండ్లో అయితే బల్లి గురించి భయంకర నమ్మకాలు వాళ్ళు నమ్ముతారు. వాళ్ళు ప్రయాణానికి సిద్ధమైనప్పుడు వాళ్ళ ముందు బల్లి పడితే ఇక ఆ రోజు ఇంట్లో నుంచి కదలరు. బయటకు వెళ్తే ప్రాణహాని ఉంటుందని గట్టిగా నమ్ముతారు. బల్లి మనిషి ఒంటిపై పడితే అనేక నమ్మకాలు ఉన్నాయి. బల్లి మగవారి నడినెత్తి మీద పడితే మరణం సంభవిస్తుందని చాలామంది నమ్ముతారు. బల్లి మగవారి ముఖం మీద పడితే ధనవంతులవుతారట. బల్లి మగవారి గడ్డం మీద పడితే వారికి అనేక కష్టాలు, అవరోధాలు వస్తాయని నమ్ముతారు. మగవారి పాదం మీద పడితే వారికి అనారోగ్యం కలుగుతుందని నమ్ముతారు. అదేవిధంగా ఆడవారిలో అయితే బల్లి వారి చేతి మీద పడితే ఆర్థిక సమస్యలు వస్తాయని, ఆడవారి భుజం మీద పడితే ఆభరణాలు కొంటారని, ఆడవారి వీపి మీద పడితే మరణిస్తారని, అదేవిధంగా ఆడవారి ఛాతి మీద పడితే వారికి సుఖం ఉండదని చాలా మంది నమ్ముతారు. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు బల్లిని ముట్టుకుంటే వారికి బల్లి వారి దేహంపై ఎక్కడ పడినా దుష్ఫలితాలు ఉండవని నమ్ముతారు. అంత దూరం వెళ్లలేని వారు బల్లి శరీరంపై పడిన వారు కంచిలోని బంగారు బల్లిని అంటుకొని వచ్చిన వారి పాదాలకు నమస్కరిస్తే బల్లి పడిన దుష్ఫలితం ఉండదని ప్రజల్లో నమ్మకం ఉంది. అంతేకాదు, మనం ఏదన్నా అనుకున్నప్పుడు బల్లి అరిస్తే అది నిజమవుతుందని ప్రజల్లో గట్టి నమ్మకం ఉంది. అందుకే అది అరిచినప్పుడు కృష్ణ కృష్ణ అంటారు. అసలు ఇంత చిన్న జీవి మన ఒంటిపై పడితే ఇన్ని జరుగుతాయా అని కొంతమంది వాదిస్తున్నారు. చాలా మంది ఇవన్నీ మూఢనమ్మకాలు అని కొట్టిపారేస్తున్నారు. ఈ రోజుల్లో ఇలాంటివి నమ్మేవారు అసలు లేరు అని ఇప్పటి వారు అంటున్నారు. ఏదైనా నమ్మే వాళ్ళకి ఇవి కేవలం నమ్మకాలే, నమ్మని వారికి ఏమీ ఉండదు. చాలా మంది బల్లి మన ఒంటిపై ఎక్కడ పడినా ఎటువంటి ఫలితం ఉండదని ఈ కాలంలో వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.